హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to K V C kitchen. Friends, ఈరోజు కేవీసీ కిచెన్లో చాలా టేస్టీగా ఉండే బఠానీ చాట్ చేశానండి. మనకి బయట దొరికే బఠానీ చాట్ లాగే ఉంటుంది. చాలా సింపుల్గా ఈజీగా ఇంట్లోనే చేసేసుకోవచ్చు. బఠానీ చాట్కి కావాల్సిన పదార్థాలు: పచ్చి బఠానీలు అండి పావు కేజీ, రెండు బంగాళదుంపలు చెక్కు తీసి పెట్టుకున్నానండి, రెండు ఉల్లిపాయలు కట్ చేసి పెట్టుకున్నాను, నాలుగు పచ్చిమిరపకాయలు కట్ చేసి పెట్టుకున్నాను, ఒక స్పూన్ చాట్ మసాలా, అర టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, అర టేబుల్ స్పూన్ ధనియాల పొడి, చిటికెడు పసుపు, కారపూస అండి ఒక స్పూన్ కారం, రెండు స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, టమాటీ, కొత్తిమీర, నిమ్మకాయ సైజు చింతపండు, టేస్ట్కి తగిన సాల్ట్, ఆయిల్, నిమ్మకాయ. ముందుగా మనము బఠానీలు నానబెట్టుకోవాలండి. ఒక రెండు గంటలు మూడు గంటల సేపు బఠానీలు నానబెట్టుకోవాలి. చింతపండు కూడా నానబెట్టుకోవాలండి. బఠానీలు బాగా నానిన తర్వాత కుక్కర్లో వేసేసుకోవాలండి బఠానీలని. బంగాళదుంపలు మనం ఆల్రెడీ చెక్కు తీసి పెట్టుకున్నాం కదా, అవి కూడా కుక్కర్లో వేసేసుకోవాలి. ఇప్పుడు సాల్ట్ వేసుకోవాలండి. ఒక స్పూన్ సాల్ట్ వేసుకొని కొంచెం వాటర్ వేసుకోవాలి. కుక్కర్ మూత పెట్టేసుకోవాలండి. నాలుగు నుంచి ఐదు విజిల్లు వేస్తే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుందాం. ముందుగా స్టవ్ మీద కుక్కర్ పెట్టేసుకుందాం. కుక్కరు పెట్టేసుకున్న తర్వాత మనకి ఐదు విజిల్లు అయితే సరిపోతుందండి. నాకు ఐదు విజిల్లు అయిపోయి ఇప్పుడు నేను ఓపెన్ చేస్తున్నాను. కుక్కర్ మూత తీద్దామని, కొంచెం చెయ్యి కాలుతుంది, అందుకనే మొత్తం మనకి వేడంతా చల్లారిపోయిన తర్వాతే మూత తీసుకోవాలండి. చూడండి, నేను చూపిస్తున్నాను కదా. ఇప్పుడు మనం చెక్ చేసుకోవాలి బఠానీ ఉడికిందో లేదో. చూడండి, బాగా ఉడికింది కదా. ఇప్పుడు మనం బంగాళదుంపలన్నీ వేరే చేసుకోవాలండి. నేను చూపిస్తున్నారా, బంగాళదుంపలన్నీ పక్కన పెట్టేసుకోవాలి తీసుకొని. ఇప్పుడు మనము కొంచెం బఠానీ తీసుకొని కొంచెం బరగ్గా మిక్సీ చేసుకోవాలి, మెత్త పేస్ట్లా కాకుండా. మనం ముందుగా స్టవ్ వెలిగించుకోవాలి. స్టవ్ మీద పెనం పెట్టుకోవాలండి. పెనం వేడెక్కిన తర్వాత ఐదు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా మరిగింది కదా, ఇప్పుడు ఉల్లిపాయలు వేస్తున్నాను, పచ్చిమిరపకాయలు వేస్తున్నానండి. కొంచెం బాగా వేపుకోవాలి. కొంచెం వేగితే టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నానండి, రెండు స్పూన్లు. బాగా వేగాలండి అల్లం వెల్లుల్లి పేస్ట్, పచ్చివాసన లేకుండా వేగాలి. చాలా టేస్టీగా ఉంటుందండి. మనకి బయట దొరికే చాట్ కన్నా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు మనము అర టీ స్పూన్ ధనియాల పొడి, అర టీ స్పూన్ జీలకర్ర పొడి, చిటికెడు పసుపు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి.
బాగా ఏగాలండి మసాలా, అది బాగా ఏగితే మనకు టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు మనం కారం వేస్తున్నాం. ఒక స్పూన్ కారం వేసాను. కారం వేసుకొని బాగా వేపుకోవాలి. ఇప్పుడు టమాటీ ముక్కలు వేస్తున్నానండి. టమాటీ ముక్కలు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. బాగా ఉడికిపోవాలండి మనకి. చూడండి, ఇలా ఉండాలి బఠానీ. ఇప్పుడు నేను సాల్ట్ వేస్తున్నాను. సాల్ట్ వేసిన తర్వాత బాగా వేపుకోవాలండి. ఇప్పుడు బాగా వేగినాయి కదా, మనం బఠానీలు పేస్ట్ కాకుండా పక్కన పెట్టుకున్న బఠానీలు వేసేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలండి. బయటన దొరికే కంటే మనం ఇలా ఇంట్లో తయారు చేసుకుంటే మనకి కూడా మనం ఇంట్లో ఉన్న వాటితో తయారు చేసుకుంటాం. బయటన ఏంటేంటి వేస్తున్నారో మనకు తెలియదు కదా. ఇప్పుడు నేను బంగాళదుంపలు వేస్తున్నానండి. మన ఇంట్లో ఉన్న వాటితోనే చేసుకోవచ్చండి చాటు. బంగాళదుంపలు వేసి బాగా కలుపుతున్నాను. చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు నేను చాట్ మసాలా వేస్తున్నానండి. చాట్ మసాలా మనకి ఏ షాప్లోనన్నా దొరుకుతుంది. చాట్ మసాలా వేసి కలుపుకుంటున్నాను. చింతపండుని గుజ్జు చేసుకున్నానండి. చిన్న బాల్ సైజ్ చింతపండు తీసుకున్నాను కదా, అది గుజ్జు చేసుకున్నాను, అది వేసానండి. చిన్న బెల్లం వేస్తున్నానండి. అంటే మనకి బండి మీద అమ్మే చాట్లా ఉండాలని చిన్న బెల్లం వేస్తున్నాను. బెల్లం వేసి కలుపుతున్నాను. ఇప్పుడు మనం ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా బఠానీ చాట్ని, బఠానీ చాట్లా చేసుకున్నాం కదా, మిక్సీ చేసుకొని మెత్తగా అది వేసుకోవాలండి. అదేనండి చాట్ టేస్ట్ వస్తుంది, అందుకని మిక్సీ చేసి వేసుకోవాలి. చూడండి, బాగా ఉడుకుతుంది కదా. ఇప్పుడు మనం కొత్తిమీర వేసుకోవాలండి. కొత్తిమీర వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనము బాగా ఉడికిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుందాం. ఇప్పుడు మనం దీని మీద మనం డెకరేషన్ చేసుకుందామండి. ఇప్పుడు నేను కారపూస వేస్తున్నానండి. మీరు కార బూందీ అన్న వేసుకోవచ్చు, సమోసా అన్న వేసుకోవచ్చు, మీ ఇష్టం అండి. నా దగ్గర కారపూస ఉంది, వేస్తున్నాను. ఇప్పుడు ఉల్లిపాయలు వేసానండి నేను. చాలా టేస్ట్గా ఉంటుందండి. ఒకసారి ట్రై చేస్తేనే కదా ఎలా వచ్చిందో తెలుస్తుంది. టమాటీ వేస్తున్నాను. ఇప్పుడు ఫైనల్గా నిమ్మకాయ పిండుతున్నానండి.
ఇప్పుడు కొత్తిమీర వేస్తున్నాను. రెడీ అయిపోయిందండి. చాలా టేస్టీగా ఉండే మనకు బండి మీద ఎలాగైతే ఉంటుందో అలాగే ఉంటుందండి. ఒకసారి నేను చెప్పినట్టు చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది, చాలా సూపర్గా ఉంటుందండి. చాలా సింపుల్గా కూడా చేసుకోవచ్చు.
నేను మీకు ఇప్పుడు స్పూన్తో కూడా తీసి చూపిస్తున్నాను చూడండి.
చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి. ట్రై చేస్తేనే కదా ఎలా వచ్చిందో మనకు తెలుస్తుంది. ట్రై చేయండి, ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో చెప్పండి. మీకు కనుక నా వీడియో కానీ నచ్చినట్లయితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి వీడియోలు నేను అప్లోడ్ చేస్తాను. Thank you for watching.